భగవత్ ప్రాప్తి కలగాలంటే మానవుడికి అన్నింటికన్నా ముఖ్య సాధనం ఏమిటి అని ఒక ప్రశ్న. వ్రతమా, నోమా, అభిషేకమా, హోమమా? ఏమీ కాదన్నారు bhagavatam. మరి భగవత్ ప్రాప్తి ఎలా కలుగుతుంది మానవుడికి? అన్నింటికన్నా గొప్పదైనటువంటిది శ్రవణం మాత్రమే అన్నారు. భగవత్ కథా గుణ విశేష వైభవాల్ని ఒకటికి రెండు సార్లు వినాలి అందరూ కూడా. ఎందుకంటే శ్రవణ భక్తి కన్నా గొప్పదైనటువంటి భక్తి మరొకటి లేదన్నారు. ఎందుకంటేనండి, శ్రవణం ఇక్కడ మీరు కూర్చుని ఒక 2 గంటల సేపు కథ విన్నారు అంటే మీరు తపస్సు చేసినట్లుగా లెక్కలో వేస్తారు. భాగవత మహాత్మ్యంలోనే ఒక చోట